Welcome back to our channel. Daily updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మరి షేర్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వెంటనే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి భానుమతి పుట్టినరోజు నాడు అకస్మాత్తుగా మరి పార్థుకి ఫోన్ కాల్ రావడంతో ఒక్కసారిగా ఏం జరిగింది, నిజం తెలిసిపోయిందా? భానుమతి కోటీలని మరి కొట్టబోయిన పార్థు తరువాత ఏం జరిగింది, అసలు నిజం బయటపడిందా? భానుని మరి ప్రేమగా పెళ్లి చేసుకుంటాడా? తెలిసిన తర్వాత మరి శిక్ష వేస్తాడా అన్నది అప్కమింగ్ రివ్యూ. మరి భాను పార్థుల పెళ్లి జరగాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి పార్థుకి వెంటనే కేక్ కట్ చేసే ముందు అందరూ కూడా ఏకాంతంగా మాట్లాడుకోమని చెప్పి సూరి అంటాడు. అవును, అందరూ ఎందుకు, తను కాబోయే భార్య కదా, కాసేపు ఏకాంతంగా మాట్లాడతాడు అనగానే ఇంకా మరి పక్కకు వస్తుంది మన భాను. ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది. అదే ఆ ఫోన్ చేసింది తనేనని చెప్తే బాగుంటుందని చెప్పి చెప్పే లోపల అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఏంటి అల్లుడు గారు ఇంతసేపు అయితే ఎలాగా, మేమందరం మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాము, అందరం కలిసే మాట్లాడుకుందాం అల్లుడు గారు అని చెప్పి భాను ఎక్కడ నిజం చెప్పేస్తుందనని మరి కోటి అక్కడికి వచ్చేస్తాడు. ఇంకా అప్పుడే ఫోన్ మోగుతూ ఉంటుంది పార్థుది. లిఫ్ట్ చేసి మాట్లాడంగానే, హలో సార్, మీరు ఆ రోజున మీ పెళ్ళి రోజున ఒక ఫోన్ చేశారని నా అమ్మాయి అని నంబరు నుంచి వచ్చిందన్నాం కదా సార్, నిజం తెలిసింది, రండి సార్ ఒకసారి మాట్లాడదాం అనగానే, ఏంటి ఆ రోజు ఫోన్ చేసిన అమ్మాయి వివరాలు తెలిసాయా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి చాలా కోపంగా ఉంటాడు. ఏంటల్లుడు గారు ఏమైంది, ఫోన్ ఏంటి అనగానే, మావయ్య గారు మన పెళ్ళి ఆపినా ఆ రోజు అమ్మాయి వివరాలు తెలిసాయట, కనుక్కుంటాను, అంతు చూస్తాను అని చెప్పేసి అక్కడున్న వాటిని తన్నుకుంటూ వెళ్ళిపోతాడు ఇంకా పార్థు. ఇంకా కోటి, అమ్మో అయ్యో ఇది ఇంత పని చేసిందో, దీని జీవితాన్ని బాగు చేద్దామని ఎంత తహతహలాడానో, కానీ ఇప్పుడు తిరిగి రివర్స్ కొట్టింది. వాడు ఏం చేస్తాడో, ఇంటి మీదకి వస్తాడో, ఇంటిని తగలబెట్టేస్తాడో, దిక్కుమాలింది ఎంత పని చేసిందో, ఛీ నువ్వు అని చెప్పేసి అసహించుకుంటూ అక్కడి నుంచి కోటి వెళ్ళిపోతాడు. ఇంకా కుమారి వచ్చి, ఏమే భాను ఎంత పని చేశావే, నీ చదువు కోసం నువ్వు ఆ ఫోన్ చేసి ఆ పెద్ద ఆయన పరువు తీసావు, ఇప్పుడు వాళ్ళు నిజం తెలిస్తే క్షమిస్తారా, పెళ్లి చేసుకుంటారనేది పక్కన పెట్టి ఇంట్లో అందరినీ ఎక్కడ ఏం చేస్తారోనని గుండె దడదడగా ఉంది అని చెప్పి అనగానే, ఇంకా భానుమతి కూడా బెదిరిపోతూ ఉంటుంది. నిజంగా బస్ అబ్బాయికి నా కోసం తెలియనప్పుడు ఎంత ప్రేమించి ఇష్టపడ్డాడో, కానీ ఇప్పుడు నా చదువు కారణంగా ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టానేమో, ఏం జరుగుతుందో భయమేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వసు, అక్క వాళ్ళు మనల్ని బతకనివ్వరక్క, ఏదో ఒకటి చేస్తారక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిన పార్థు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళంగానే అక్కడ ఆఫీసర్ ఉంటారు. రండి సార్ అని చెప్పేసి అంటాడు. తెలిసిందా అంటే తెలిసిపోయింది సార్ అని చెప్పి అంటాడు. చెప్పండి ఎవరు అనగానే, అంటే ఆ రోజు ఫోన్ నుంచి వచ్చిన నెంబర్ నుంచి ఆ నెంబర్ ట్రేస్ అవుట్ చేశాం సార్. ఆ నెంబర్ ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది అన్నది ఇంకా కనుక్కోలేదు. నెంబర్ కావాలంటే మీకు ఇస్తాను. ఏముంది సార్, ఆ నెంబర్ మాకు ఇవ్వండి, ఎవరిదో నేను కనిపెడతాను, పెద్ద విశేషమేమీ కాదు అని చెప్పి ఆ ఫోన్ నెంబర్ తీసుకుంటాడు. తీసుకుని ఇంకా ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఎవరో అన్నది తెలిసిపోతుంది. ఎందుకు ఇంకా ఆలస్యం అని చెప్పేసి గబగబా జీప్ ఎక్కి బయలుదేరుతారు సూరి ఇంకా పార్థు. సూరి అంటాడు, పార్థు కొంచెం దూరం వెళ్ళాక ఫోన్ ఆపి నీ సెల్లో నుంచి ఫోన్ చెయ్యి. వాడు ఎవరైనా హలో అని అన్నారనుకో వెంటనే ఆ లొకేషన్కి వెళ్ళిపోదాం, లేదంటే తప్పించుకునే ఛాన్స్ ఉంటుంది అని చెప్పాను. కానీ అలాగే సూరి అలాగే చేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంక ఈ లోపల కోటి మూలన కూర్చొని ముసుగేసుకుని, అమ్మో కుయ్యో మొర్రో, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నా కూతురి పెళ్ళి నా చావుకొచ్చింది, అది నా నంబర్ నుంచే ఫోన్ చేసింది, ఒకవేళ తెలిస్తే అడ్రస్ పట్టుకుని ఇక్కడికే వస్తాడు, వచ్చిన తర్వాత మామూలుగా ఉండదు అని చెప్పేసి అనుకునే లోపలే ఇంకా గేట్లు తన్ని పార్థు ఒక్కసారిగా లోపలికి వస్తాడు. ఎప్పుడు మర్యాదపూర్వకంగా మామయ్య మామయ్య అని పిలిచే కోటి ఒక్కసారిగా మామయ్య మామయ్య అని పిలిచే పార్థు, అరే కోటి రారా బయటికి రా, నీకెంత ధైర్యం రా, నటించి నా కోసం నా పరువు తీయడం కోసం ఇంత పని చేస్తావా, అసలు నిన్ను నేను మామయ్య అని పిలవటమే చాలా పెద్ద పొరపాటు చేశాను. మీ కుటుంబంలోకి మీరు ఇంత వరస్ట్ ఫ్యామిలీ అని తెలిసాక కూడా మీ ఇంట్లో అమ్మాయిని నేను ఇష్టపడ్డాను చూడు, ఏదో మామూలుగా మర్యాదపూర్వకంగా ఉంది కదానని ఏదో మనసు పారేసుకున్నాను, తను కూడా నీలాంటిదని ఇప్పుడే తెలిసింది. పరువు ప్రతిష్టకి కనీసం కొంచెం కూడా ఇష్టపడని మీలాంటి వాళ్ళ ఇంట్లో అమ్మాయిని ఇష్టపడినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. రారా బయటికి రా, రాకపోతే ఇల్లు మొత్తం తగలబెట్టేస్తాను, బయటకు వస్తావా లేదా, అరే కోటిగా అని చెప్పి అనగానే దడదడ వణుక్కుంటూ తలుపు తీసుకుంటూ బయటికి వస్తాడు. రావడంతోనే ఉగ్రరూపాన్ని చూస్తాడు. చూసి అల్లుడు గారు అంటే ఎవర్రా నీకు అల్లుడు గారు, మొహం పగిలిపోతుంది అల్లుడు గిల్లుడు అన్నావంటే, నోరు మూసుకుని అసలు ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ ఎందుకురా చేసావు అని చెప్పేసి అనగానే ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా బయటికి వస్తారు. రావడంతో అల్లుడు గారు ఏమైందయ్యా అనగానే ఏమైందంటారేంటి, అసలు బసబ్బాయి అని చెప్పి, ఏంటి బసబ్బాయి, ఏంటి జీప్ అబ్బాయి, ఏదో ఇష్టపడ్డారని చెప్పి మీకు నాకు సమానమైపోతానా? నువ్వు అది నేను మా నాన్నని ఏమీ అనకండి, ఆ ఫోన్ చేసింది నేనే కాబట్టి నాకు ఎటువంటి శిక్షణ వెయ్యండి, మీకు చెప్తానని ఎన్నోసార్లు వచ్చాను, చెప్పడానికి వీలు పడలేదు, దయచేసి నా కుటుంబాన్ని బాధ పెట్టకండి. ఏ ఎక్కువగా మాట్లాడకు అని చెయ్యెత్తి కొట్టబోతాడు. ఇంకా మీరు కొట్టినా తిట్టినా పర్వాలేదు, తప్పు నేను, నా కారణంగా మీ మర్యాద పోయింది కాబట్టి నేను భరిస్తాను, దయచేసి మా నాన్ననేమనకండి. ఏమే మా నాన్నని పోలీసుల చేతిలో అరెస్ట్ చేపించి ఎవ్వరికీ జరిగిన అమర్యాద ఈ ఊరిలో మా నాన్న ఎప్పుడూ తల ఎత్తుకుని నడిచే మా నాన్నకి తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చి ఆయన ఎంత మనోవేదన మానసిక వేదన పడ్డారో నాకు తెలుసు. ఆ పోలీస్ ఆయన మా నాన్నని చిత్రవద చేశాడు. అసలు జీవితంలో మళ్ళా మా నాన్న మామూలు మనిషి అవుతాడా లేదా అని ఎంతో భయపడ్డాను. అలాంటిది ఆయన మళ్ళా మామూలుగా ఉన్నారు. ఇదంతటికి కారణం మీ కుటుంబమా? నేను ఏదో పద్ధతిగా పెళ్లి చేసుకుని ఒక జీవితం ఇవాళ నేను చూస్తే నా కుటుంబం పరువు తీయాలని చెప్పి అనుకున్నందుకు అయినా మీరు ఎలాంటి వాళ్ళు కాకపోతే పెళ్ళి ఆపేసి పరీక్ష రాయడానికి వెళ్తావా అని చెప్పేసి చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. పార్ధు పార్ధు అని చెప్పి సూర్య ఆపుతుంటే, నువ్వు ఆగు సూరి, ఇలాంటి వాళ్ళకి ఈ విధంగానే చెప్పాలి. అయ్యా అమ్మా అని గౌరవిస్తే గౌరవాన్ని ఎక్కడ నిలుపుకుంటారు? అది ఎటు తిప్పి నా నాన్న మీదకే వచ్చింది కదా అని చెప్పి గొంతు పట్టుకుని నేను చంపేస్తాను రా, చంపేస్తాను, చంపకపోతే నా కోపం చల్లారదు అని చెప్పేసి కోటి గొంతు పట్టుకుని నొక్కేస్తూ ఉంటాడు. ఇంకా దయచేసి ప్లీజ్ మా నాన్నని వదిలేయండి వదిలేయండి అని చెప్పి గట్టి గట్టిగా అందరూ దగ్గరికి వస్తారు. చంపొద్దు చంపొద్దు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ బయటకు ఒకేసారి వస్తారు. అక్కడ పార్ధు ఉండడు, సూరి ఉండడు. ఇదంతా కూడా మరి కలగంటాడు కోటి. ఒక్కసారిగా కలలో మరి ఇంత పీడకల రావడంతో భయపడిపోతాడు. అమ్మా ఏంట్రా, ఎవరు చంపుతున్నారా, ఎందుకట్లా అనగానే అయిపోయిందే, అంతా అయిపోయింది. ఆ ఫోన్ చేసింది ఎవరో ఆ పార్థుకి తెలిసిపోయింది. ఇక మన కుటుంబాన్ని అందరినీ చంపేస్తాడు. అది నిజ రూపమే నాకు కల రూపంలో వచ్చింది. అందరూ శవాలే తీర్థం అని చెప్పేసి అనంగానే, ఒరే కోటి భయమేస్తుందిరా, నువ్వు మరీ అంత భయపెట్టకు. ఆ ఫోన్ కాల్ ఎవరో తెలిస్తే తెలియదులేరా, తెలిసిపోద్దమ్మా, ఏముంది, ఆ నంబర్ నాదే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా ప్రశాంతంగా నిద్ర పట్టక అందరూ అలా కూర్చుంటారు. ఇంకా ఇదిలా ఉండగా పార్ధు మరి ఆ అబ్బాయికి ఆ ఫోన్ నెంబర్ చేయంగానే ఆడమనిషి ఎత్తుతుందేమో అనుకుంటే మగబ్బాయి గొంతు వినిపిస్తుంది. ఇంకా వెంటనే లొకేషన్ చూసి అక్కడికి వెళ్తారు. రాగానే ఏంటి మీరు ఎవరు అనగానే, ఈ ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ చేసావు కదరా, ఆ రోజు పెళ్ళి ఆపావు కదరా, పద అని చెప్పి బాగా కొట్టి లాక్కెళ్ళి ఇంకా బలరాం కాళ్ళ మీద తీసుకొచ్చి పడేస్తాడు. బలరాం ఏంటి పార్ధు, ఎవరి అబ్బాయి, ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు అనగానే, నాన్న ఆ రోజు పెళ్ళి ఆగిపోవడానికి కారణం వీడే నాన్న, వీడే మన పరువు తీశాడు అని చెప్పి అనగానే, ఏంట్రా మా కుటుంబం పరువు తీసి ఇప్పుడేమో ఏడుస్తూ కుయ్యో మొర్ర అంటున్నావా అని జుట్టు పట్టుకుని పైకి లాగి బాగా కొడుతూ ఉంటాడు. సార్ నన్ను నమ్మండి సార్, నా వల్ల ఏ తప్పు జరగలేదు సార్, నేను ఎవరికీ ఫోన్ చేయలేదు సార్. ఇంకా అబద్ధం ఆడాలని చూస్తావేంట్రా, నీ ఫోన్లో నుంచి ఫోన్ వెళ్ళింది పోలీస్ డిపార్ట్మెంటే ఇస్తే నువ్వే అలా మాట్లాడతావని, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి సార్ అని చెప్పి అంటాడు. చెప్పు. ఆ రోజు నేను సైకిల్ మీద వెళ్తుంటే ఒక అమ్మాయి ఎదురొచ్చింది, ఫోన్ కావాలి అంది, ఫోన్ చేసుకుంది, నా తర్వాత 1000 రూపాయలు కూడా నాకు ఇచ్చింది, సంతోషంగా వెళ్ళిపోయాను. అది సార్ జరిగింది, నేనెవరికీ ఫోన్ చేయలేదు సార్ అని చెప్పి అనగానే, ఏంట్రా ఆ అమ్మాయి ఎవరో ఎలా ఉంటుందో చెప్పగలవా అని చెప్పి అనగానే, చెప్తాను సార్, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అంటే అని గుర్తు చేసుకోగానే, మరి ఆ రోజు సైకిల్ మీద రాగానే ఏంటి లిఫ్ట్ కావాలా అని భువనాకి అడిగేసరికి, లిఫ్ట్ కాదు ఫోన్ కావాలి అని చెప్పేసి వయ్యారంగా అడుగుతుంది. ఇంకా అలా అడిగేసరికి ఫోనే కదా అమ్మాయే కదా చేసుకుంటుందని ఫోన్ ఇచ్చాను. తను ఫోన్ చేసుకుని ఒక 1000 రూపాయలు నా చేతిలో పెట్టి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. తను చూస్తే గుర్తుపడతాను సార్ అని చెప్పి అనే లోపల ఇంకా భయపడిపోతూ ఉంటుంది శాంభవి. అమ్మో, వీడి ఫోన్లో నుంచి ఆ రోజు భువన ఫోన్ చేసిందనమాట. ఇప్పుడు ఇక్కడికి భువన వస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది. తెలిసిపోతే అన్నయ్య చేతిలో మేమిద్దరం ఇంకా ఆ ఉగ్రహావేశాల్లో బూడిదైపోతామేమో అని చెప్పేసి అనుకునే లోపల అక్కడికి భువన వస్తూ ఉంటుంది. ఇంకా వాడు ఆ అబ్బాయి తడుముకుంటూ ముఖాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి భువన వీళ్ళ దాకా వస్తే ఆ అబ్బాయి గుర్తుపట్టి భువన పేరు చెప్తే మరి భువనాని పార్థు క్షమిస్తాడా? అసలు భువన అక్కడి నుంచి మరి వాడిని చూడంగానే వాళ్ళమ్మ సైగ చేసి పక్కకు పంపించేస్తుందా అన్నది మనం తర్వాత చూడొచ్చు. ఇంకా ఇదిలా ఉండగా శాంభవి ఇదేంటి ఇక్కడ ఈ అబ్బాయి ఎవరి పేరు చెప్పడానికి వెతుకుతుంటే శాంభవి మొహంలో శాంభవి ఎందుకు అట్లా చెమటలు పడుతోంది? శాంభవి ఏమైనా చేసిందా? లేదంటే భువనాతో చేపించిందా? వీళ్ళిద్దరి వలన చేసింది అంటే బావగారు అస్సలు ఊరుకోరు. పరువు పోయినందుకు ఎంతకైనా ఎంతకైనా తెగిస్తారు. అయినా చూద్దాం, ఒకవేళ వీళ్ళిద్దరు కాకుండా ఆ భానుమతి చేసిందని తెలిసిపోతే ఇంకా మళ్ళా జీవితంలో దాంతో పెళ్లి జరగదు. కాబట్టి నేనే వెళ్ళాలి అని చెప్పి, చూడబ్బాయి నువ్వు ఎవరిని చూసావో ఏం చూసావో అవన్నీ ముందు నాతో వచ్చి చెప్పు అన్నట్టుగా మధ్యలోకి వస్తుంది. నువ్వు ఆగు శక్తి, ఎలా ఉంటుందో ఖచ్చితంగా వీడిని పట్టుకుంటే తెలిసిపోతుంది. నా పరువు తీసిన వాళ్ళు, నా కొడుకు పెళ్లి ఆపేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని క్షమించేదే లేదు. ఖచ్చితంగా జైలు పాలు చేస్తాను అని చెప్పేసి రగిలిపోతూ ఉంటాడు. ఇంకా అమ్మో ఇక్కడ ఉంటే మామయ్య కంటపడితే ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి అక్కడి నుంచి తప్పించుకుంటుంది భువన. ఇంకా పార్థు, ఏరా నువ్వు ఇప్పుడైతే నిన్ను వదిలిపెడతాను, కానీ ఆ అమ్మాయిని ఖచ్చితంగా నువ్వు గుర్తుపట్టాలి. గుర్తుపట్టాలి అంటే నువ్వు నీ నంబరు నీ వివరాలు అన్నీ నాకు ఇచ్చి వెళ్ళు, అప్పుడే నిన్ను వదిలిపెట్టేది అని చెప్పేసి అంటాడు. అలాగే అని చెప్పేసి అనగానే ఇంకా అక్కడి నుంచి ఆ అబ్బాయిని వదిలిపెడతారు. ఇది ఇలా ఉండగా మరి రాత్రిపూట నిద్రపట్టక చాలా భయంతో గడుపుతూ ఉంటారు ఇంకా భానుమతి వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా అప్పుడే పార్థు నుంచి కోటికి ఫోన్ వస్తుంది. వణికిపోతూ ఉంటాడు. అమ్మో ఫోన్ చేసేది అల్లుడు గారే, నన్ను ప్రాణాలతో ఉంచడు అనే లోపల వెంటనే మావయ్య గారు అని చెప్పి అనగానే, బాబు ఒకసారి భానుమతికి ఫోన్ ఇస్తారా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి ఇవ్వంగానే, హలో బసమ్మాయి, ఆ ఫోన్ చేసింది ఎవరో తెలిసిపోయింది. అమ్మో ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఎవరు జీపబ్బాయి అనగానే, అదే ఆ రోజు ఒక అబ్బాయి ఫోన్లో నుంచి ఫోన్ చేశారట. ఆ అబ్బాయి ఒక అమ్మాయి చేసింది అని చెప్పి చెప్పారు. ఆ అమ్మాయి ఎవరో గుర్తుపడతావా అని అంటే ఇప్పుడైతే గుర్తుపట్టలేకపోయాడు, కానీ నెంబర్ అయితే దొరికింది. ఇదేంటి జీపబ్బాయి ఇలా చెప్తున్నాడు, ఆ రోజు ఫోన్ చేసింది నాన్న ఫోన్లో నుంచే కదా, మరి ఇంకొక అబ్బాయి ఫోన్లో నుంచి వెళ్ళిందంటే నేను కాకుండా వేరే వాళ్ళు కూడా పెళ్ళి ఆపాలని ఫోన్ చేశారా, ఆ ఫోన్ నెంబరే జీపబ్బాయికి దొరికిందా అని చెప్పి అనుకుని ఇంకా హడలెత్తిపోతున్న కోటికి మరి భానుకి ఒక రిలీఫ్ అయితే దొరుకుతుంది. జీపబ్బాయికి నిజం తెలియలేదు కాబట్టి అనవసరంగా నీ పుట్టినరోజు నాడు నీకు సంతోషంగా లేకుండా అలా వచ్చేసాను, సారీ అని చెప్పేసి అంటాడు. పర్వాలేదు జీపబ్బాయి అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.